Gujarat number 1 engineering university Sankalchand Patel university.
మీరు సింగిల్గా ఉన్నప్పుడు ఒక్క అమ్మాయి కూడా పడలేదు నాకు అని ఎప్పుడన్నా అనుకున్నారా? ఆ సందర్భం ఏమైనా ఉందా?
నేను సింగిల్ కాదు, బట్ తర్వాత స్లో స్లోగా ఫ్రెండ్స్ ఏజ్కి వచ్చే టైంకి నాకు తెలిసిందనమాట. ఓహో,
ట్రైలర్లో చూపించినట్లుగా 3 rules to impress girls అనేది మీ లైఫ్లోంచి మీరు తీసుకున్న ఇన్స్పిరేషన్.
యాక్చువల్లీ చాలామంది అలా ప్లాన్లు వేస్తారు, అదేంటి ఇలా అనేసాడు అన్నట్టు అనుకోవచ్చు. కానీ అదృష్టవంతులు. ఇంకా మా సినిమా చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది.
సింగిల్గా ఉండడం బెటర్ అంటారా, లేకపోతే ఇంకొక అమ్మాయితో మింగిల్ అవ్వడం పెళ్లి చేసుకున్నాక అది బెటర్ అంటారా?
సింగిల్ లైఫ్ కూడా బాగుంటుంది, మా at the same time committed life కూడా చాలా బాగుంటుంది. నాకు రెండు బాగున్నాయండి, యాక్చువల్లీ రెండు బాగున్నాయి. అంటే
What is so special about the climax?
అదే స్పెషల్ అండి. క్లైమాక్స్ అంటే ఇలా కూడా, అంటే ఇలా చెయ్యొచ్చా అనే థాట్ కూడా చాలామందికి వస్తుంది. చూస్తారు, మేమేం మాట్లాడక్కర్లేదు ఎక్కువ, మేమిద్దరం నుంచి చూసుకున్నా కూడా మీరు నవ్వుతారు సినిమా.
కామెడీ టైమింగ్ ఫ్యామిలీ అందరు చూస్తారు, ఇవి ఓకే. కామెడీ ఎలిమెంట్స్ పక్కన పెడితే how special is Single to you?
చాలా రోజులు, చాలా సంవత్సరాలు థియేటర్లోనే కాదు, ఫన్ జానర్లో ఇదొక టిపికల్ స్టైల్ ఓపెన్ అవుతుంది.
సినిమా రంగంలో సింగిల్గా ఉన్న హీరోస్లో ఫలానా వాళ్ళని తీసుకొచ్చి అర్జెంటుగా పెళ్లి చేయాలి అని అనుకుంటే ఎవరికి చేస్తారు మీరు?
సినిమాలో పెట్టాం అయింది. మీరు ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేస్తారంటే సింగిల్స్ గురించి గొప్పగా చెప్పుకునే టైంలో వాళ్ళందరి పేర్లు కూడా తీసే సందర్భం వచ్చింది.
ఓహో, సినిమాలో కాకుండా మీ మనసులో మాట చెప్పాలంటే
వాళ్ళందరూ ఉంటారు, అంటే సినిమాలో కాన్వర్జేషన్స్లో ఉంటాయి వాళ్ళందరి గురించి కూడా.
సటిల్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్తో, మంచి కామెడీ సెన్స్ ఆఫ్ టైమింగ్తో, ఎమోషనల్ క్యారెక్టర్స్ని కూడా లేయర్డ్ వైజ్ యాక్టింగ్తో మనల్ని అందరినీ ఇంప్రెస్ చేసి ఇప్పుడు ప్రస్తుతం సింగిల్ మూవీతో మన ముందుకు వస్తున్న హీరో sree vishnu ఉన్నారు నాతో. హలో విష్ణు గారు, ఎలా ఉన్నారు? వండర్ఫుల్, చక్కగా ఉన్నాను sree vishnu గారు, thank you.
మీరు ఎలా ఉన్నారు?
Vishnu గారు, బేసికల్గా ఈ సినిమా గురించి మాట్లాడే లోపు సింగిల్ అని టైటిల్ పెట్టారు కాబట్టి కొంచెం మీ పర్సనల్ ఇన్స్పేస్లోకి వెళ్ళి అప్పుడు మూవీ గురించి మాట్లాడదాం. మీరు సింగిల్గా ఉన్నప్పుడు ఒక్క అమ్మాయి కూడా పడలేదు నాకు అని ఎప్పుడన్నా అనుకున్నారా? ఆ సందర్భం ఏమైనా ఉందా?
అంటే నేను మ్యాక్సిమం బోర్డింగ్ అండి. సో మాకు సెపరేట్ అనమాట, బాయ్స్ స్కూల్ ఎక్కువ అండ్ ఎక్కువ ఫోకస్ క్రికెట్ మీద ఉండేది. సో ఆ థాట్ రాలా, ఆ థాట్ అంటే కాలేజ్ వరకు అయితే రాలేదు ఎప్పుడు. బట్ తర్వాత నేను సింగిల్ కాదు, బట్ తర్వాత స్లో స్లోగా ఫ్రెండ్స్ ఏజ్కి వచ్చే టైంకి నాకు తెలిసిందనమాట, ఓహో సింగిల్లో ఇంత వెయిటింగ్ ఉంటుందా, ఇంత ప్రాసెస్ ఉంటుందా.
మీరైతే ఎక్స్పీరియన్స్ చేయలేదు ఆ ఫేజ్ అంటున్నారు.
నేను చేయలేదు, బట్ అదొకటే మిస్ అయ్యా.
బట్ ఫ్రెండ్స్ చాలామంది చేశారు కాబట్టి ఎక్స్పీరియన్స్ అయితే నాకు అర్థమైంది, ఇప్పుడైతే అర్థం చేసుకోగలుగుతా దాన్ని.
సో ట్రైలర్లో చూపించినట్లుగా 3 rules to impress girls అనేది మీ లైఫ్లోంచి మీరు తీసుకున్న ఇన్స్పిరేషనా?
లేదండి, లేదు లేదు, అది సినిమాటిక్, ఇది సరదాగా ఉండటానికి. యాక్చువల్లీ చాలామంది అలా ప్లాన్లు వేస్తారు, అంటే మంచిగా ఇంప్రెస్ చేద్దాం అని కొంతమంది, లేదు లేదు అలా ఉంటే కాదు, అమ్మాయిలు కొంచెం రఫ్గా ఉంటే ఫాస్ట్గా పడతారు అనే సెన్స్లో కొంతమంది ఉంటాయి, చాలా ఉంటాయి. సినిమాలో అయితే బయట జరిగే నిజంగా కుర్రాళ్ళ మైండ్లో కుర్రాళ్ళ మనసుల్లో ఎలా ఉంటాయో అలాంటివే పెట్టామన్నమాట.
సో బేసికల్గా పాపం ఎంత ట్రై చేస్తున్నా ఒక్క అమ్మాయి కూడా పడని అబ్బాయిలకి మీరు ఒక్క గోల్డెన్ రూల్ ఏం చెప్తారు? One golden rule from Sree Vishnu అంటే ఏం చెప్తారు?
అదృష్టవంతులు. ఇప్పుడు చెప్పినప్పుడు కొంచెం అదేంటి ఇలా అనేసాడు అన్నట్టు అనుకోవచ్చు, కానీ అదృష్టవంతులు. ఇంకా మా సినిమా చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది.
సో అయితే ఇప్పుడు మీరు సింగిల్ కాదు కాబట్టి సింగిల్గా ఉండడం బెటర్ అంటారా, లేకపోతే ఇంకొక అమ్మాయితో మింగిల్ అవ్వడం పెళ్లి చేసుకున్నాక అది బెటర్ అంటారా?
అది డిపెండ్స్ అండి, అది ఒక్కొక్కళ్ళు బట్టి ఒక్కోలా ఉంటుంది. బట్ సింగిల్ లైఫ్ కూడా బాగుంటుంది, మా at the same time committed life కూడా చాలా బాగుంటుంది. ఏదైనా సరే మనం ఎంజాయ్ చేసేలాగా చూసుకోవాలి కాబట్టి ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్కలాగా వేరీ అయి ఉంటుంది. అది ఎవరికల్లా ఎక్స్పీరియన్స్ చేస్తేనే బాగుంటుంది.
మీకేది బాగుంది అన్నది నా పాయింట్.
నాకు రెండు బాగున్నాయండి, యాక్చువల్లీ రెండు బాగున్నాయి.
ఓకే, మీ స్వాగనిక సామ్రాజ్యం ఎలా ఉంది బై the way?
బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది.
సో swag తర్వాత కానీ లేకపోతే సామజవరగమన, ఓం భీమ్ భీమ్, యాక్చువల్లీ మీ ఫిల్మాగ్రఫీ మొత్తం చూసుకుంటా అండి, మీకు ఎస్ అనే లెటర్స్ ఆ ఎస్తో స్టార్ట్ అయిన సినిమాలు వర్ లైక్ సూపర్ సక్సెస్. అందుకనే అది బేస్ చేసుకొని ఇప్పుడు సింగిల్ కూడా పెట్టారా?
అవును, లేదండి, ఇప్పుడు ఏమున్నాయి వస్తున్నాయి.
సెకండ్ హ్యాండ్తో స్టార్ట్ చేస్తే దానికి బెస్ట్ క్రిటిక్ రివ్యూ వచ్చింది, తర్వాత మీకు సైమా అవార్డు వచ్చింది SA, Sree Vishnu starts with S, single S, Samajavaragamana S, swag S, చూసారా అన్ని S S S S S.
అవునవును అవును, S S S S. Okay okay, S అయితే నాకు సక్సెస్ ఇది ఇస్తుంది అనమాట. చూద్దాం, ఇది వెరీ కాన్ఫిడెంట్. సో ఎస్ అయితే నాకు సెంటిమెంట్ అన్న నాకు లేదు, ఇప్పుడు మీరు చెప్పాక గ్రహించా.
ఉందా మీకు ఆ సెంటిమెంట్?
సో బాగా నచ్చిన సినిమాలకి అయితే ఈసారి నేను చేస్తాను, వచ్చేలా చూసుకుంటా.
ఓ, ఇప్పటి నుంచి పెట్టుకుంటారా? నైస్. సో ఈ సినిమా గురించి మాట్లాడితే అండి, ఇద్దరు హీరోయిన్స్తో లవ్ ట్రాక్ నడిపిస్తూ లవ్ ట్రయాంగిల్ అని ట్రైలర్ చూస్తే అర్థమైన మాకు సింగిల్ అన్న టైటిల్ ఎలాంటి జస్టిఫికేషన్ ఇస్తుంది?
అంటే సింగిల్గా ఉన్న వాడి లైఫ్లోకి మంచిగా వెల్ సెటిల్డ్ కాదు, మంచిగా సెట్ అయ్యాడు, బాగానే ఒక బ్యాంక్లో జాబ్ ఇది అన్నీ సెట్ అయ్యాడు. ఈ లైఫ్లో సెటిల్ అవ్వాలనే ప్రాసెస్లో ఇన్ని రోజులు దీని మీద ఎక్కువ ఫోకస్ చేయలే. ఇప్పుడు సెటిల్ అయిన తర్వాత ఫోకస్ చేద్దామంటే దొరకట్లేదు. అలా అనుకోని పరిస్థితుల్లో మొత్తానికి దొరికింది. ఒకళ్ళు దొరికితే చాలు అనుకునే టైంకి ఇద్దరు దొరికారు. ఇప్పుడు ఇద్దరిలో లాస్ట్కి ఎవరు బెస్ట్ చాయిస్?
సో ఇద్దరిని మేనేజ్ చేయడం కన్నా
ఎవరిది బెస్ట్, అదే ఏది బెస్ట్ చాయిస్ అవుతుంది అనేది మన సినిమా స్టోరీ. సో ఇంతే లైన్. రెగ్యులర్గా బయట సింగిల్స్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్, సింగిల్ ఫ్రెండ్స్ చేసుకునే కాన్వర్జేషన్లు, బేసిక్గా కుర్రాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువగా ఎక్కువగా ఏం చేస్తారు, దీని మీదే ఉంటుందండి సినిమా అంతా.
సో బేసిక్గా మీరు ఏం అర్థం చేసుకున్నారు ఈ సినిమా, ఈ క్యారెక్టర్ కోసం మీరు ప్రిపేర్ అవుతూ సింగిల్గా ఉన్నటువంటి అబ్బాయిల కష్టాలు కానీ వాళ్ళ ఫ్రస్ట్రేషన్ కానీ మీరేం తెలుసుకున్నారు?
అంటే అదేనండి ఇందాక చెప్పినట్టు ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటాయి. బట్ ఈ సినిమాలో సినిమా కాబట్టి అన్ని రకాల ఆడియన్స్ వస్తారు కాబట్టి అందరికీ ఎక్స్పీరియన్స్ అయిన విషయాలు లాంటివి పెట్టామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, సింగిల్గా ఉండి చాలా రోజులుగా ఒక అమ్మాయి పడిన తర్వాత లవ్ స్టార్ట్ అయిన తర్వాత స్టార్టింగ్ బాగుంటుంది, ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత స్లోగా ఏ ఒకటి చిన్న చిన్న గొడవలు వస్తాయి. ఫస్ట్లో అయితే గొడవలు చాలా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. పెరిగే కొద్దీ, అదే ఎక్కువ రోజులు అయ్యే కొద్దీ గొడవలు ఏంటంటే ఈజీగా సాల్వ్ అవ్వన్నమాట, డిస్టెన్స్లు పెరుగుతూ ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి అన్నమాట. అలా అని చెప్పి దీని మీదే కూర్చోబెట్టేదో సీరియస్గా ఇది అలా ఏమి ఉండదండి.
Out and out comedy film.
Out and out comedy, first నుంచి లాస్ట్ వరకు కూడా సూపర్ కామెడీ. క్లైమాక్స్, ఈ సినిమాలో ఉండే క్లైమాక్స్ లాస్ట్ 10-15 మినిట్స్ ఇప్పుడు దాకా ఏ లాంగ్వేజ్లో కూడా ఇలాంటి క్లైమాక్స్ అటెంప్ట్ చేయలేదు. అంటే
What is so special about the climax?
అదే స్పెషల్ అండి. ఆ క్లైమాక్స్ అంటే ఇలా కూడా, అంటే ఇలా చెయ్యొచ్చా అనే థాట్ కూడా చాలామందికి వస్తుంది. అక్కడైతే మాత్రం అదిరిపోతుంది అనమాట. మిగతాదంతా ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్. క్లైమాక్స్ కూడా ఎంటర్టైన్మెంటే. మిగతా అన్నీ మాత్రం రెగ్యులర్గా మన లైఫ్లో జరిగే ఇవే ఉంటాయి. క్లైమాక్స్ కూడా కుర్రాళ్ళందరూ కనెక్ట్ అయ్యి రెగ్యులర్గా జరిగేదే. బట్ మేము పెట్టుకున్న సెటప్ మాత్రం తీసుకెళ్ళి ఒక చోట సెట్ చేసాం, అది మాత్రం పిచ్చ థ్రిల్. అంటే బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ ఏ షోకి వెళ్దాం నెక్స్ట్ అనే ఫాస్ట్నెస్ అయితే ఉంటుంది.
వండర్ఫుల్. సో క్లైమాక్స్ హైలైట్గా ఉండబోతుంది అనమాట, apart from the regular.
One of the highlight.
ఇంకా మిగిలిన హైలైట్స్ ఆఫ్ the film గురించి మాట్లాడితే,
పర్ఫార్మెన్స్లు అండి, నాది వెన్నెల కిషోర్ గారిది, ఇద్దరు అమ్మాయిలు కేతిక ఇవానా, వాళ్ళ పర్ఫార్మెన్స్లు బాగుంటాయి. నాది వెన్నెల కిషోర్ గారిది టైమింగ్ కామెడీలో ఒక వింత టైమింగ్ చూస్తారు, చాలా బాగా నచ్చుతుంది అందరికీ. ఇప్పుడు వర్క్ ప్రాసెస్లో షూటింగ్ చేసినప్పుడు అయితే ఏంటి, పోస్టులు అయితే ఏంటి,
ట్రైలర్ చూస్తేనే మాకు మీ ఇద్దరి టైమింగ్ అద్భుతం అని అనిపించింది.
ఆల్మోస్ట్ ట్రైలర్లో మేము పెట్టిన డిలీటెడ్ సీన్సేనండి. సో దాచాం, చాలా ఉన్నాయి. ఇంకా స్ట్రైట్ పాయింట్
అసలు బిహైండ్ the scenes మీ ఇద్దరి కామెడీ గురించి అసలు నవ్వు ఆపుకోలేకుండా నవ్వుతూనే ఉన్న సీక్వెన్స్ ఏదన్నా ఉందా?
మీరు చెప్తే నమ్మరు, ఇది ఒక 60 డేస్ షూట్ చేసామండి. 60 డేస్ మాకు నవ్వు పక్కన పెడితే షూట్ చేసేవాళ్ళు కానీ, మా టీం కానీ, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ టీం కానీ మేము మెట్రోలో ఎక్కువ షూట్ చేసామండి. సో ఆ మెట్రోలో కూడా ఈ జనం ఫ్లోటింగ్ అది ఉంటుంది కదా, మేము అంటే కొంచెం దూరం నుంచి చూస్తూ ఉంటారు కదా ఆగి షూటింగ్ అనేసరికి, వాళ్ళు కూడా మేము కనిపించేసరికి ఫ్రేమ్లో మీ సినిమాలో కూడా మీరు ఆ ఇంపాక్ట్ చూస్తారు. మేమేం మాట్లాడక్కర్లేదు ఎక్కువ, మేమిద్దరం నుంచి చూసుకున్నా కూడా మీరు నవ్వుతారు సినిమా. అలా కుదిరింది బేసిక్గా. స్క్రిప్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆ స్టైల్ కాదు, బట్ వన్స్ మేమిద్దరం ఆ క్యారెక్టర్లోకి వచ్చిన తర్వాత మాత్రం మమ్మల్ని ఎందుకో మమ్మల్ని చూస్తేనే మీరు నవ్వుతారు.
Very good. So off camera కూడా మీ ఇద్దరికి ఆ టైమింగ్ ఉంది కాబట్టి అది ఆన్ స్క్రీన్ చాలా బాగా వర్కౌట్ అయింది అని చెప్తున్నారు.
బాగా కుదిరిందండి.
Lovely, wonderful. So me career కానీ లైఫ్ బిఫోర్ సామాజిక వర్గమన ఇది ఒక లెవెల్, ఆఫ్టర్ ఇంకొక లెవెల్ అన్నట్టుగా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అండి?
లేదండి, అంటే నాకు తెలిసి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఒకేలా ఉన్నా. సో పెద్ద అంటే
అంటే అసలు back to back, back to back successful కదా ఇప్పుడు అన్నది పాయింట్.
లేదు లేదు, అంటే ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ కొన్ని కొన్ని విషయాలు మనకు తెలుస్తాయి కదా సినిమాలు ఎంపిక చేసుకునే విషయంలో. ఆ విధంగా అయితే నాకు సామాజ రిలీజ్ అయిన తర్వాత నేను ఎక్కువ కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఫిల్మ్సే చేసేవాడిని. సామాజ తర్వాత ఎక్కువ మంది ఫ్యామిలీస్లోకి ఎక్కువ వెళ్ళేసరికి అందరూ నీ నుంచి ఎంటర్టైనర్లు వెయిట్ చేస్తున్నాం, మా ఫ్యామిలీ అంతా కలిపి నీ సినిమా చూద్దాం అనుకుంటున్నాం, ఇలా చాలామంది పెద్దవాళ్ళు చెప్పేసరికి ఇప్పుడు కథలు ఎంచుకునే వాటిలో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని ఎంచుకుంటున్నానండి.
ఇట్లా మీకు సినిమా స్టోరీ సెలెక్షన్ కానీ స్క్రిప్ట్ వైజ్ కానీ ఇట్లాంటి స్టోరీస్ చేస్తే బాగుంటుంది అని అట్లా బెస్ట్ మిమ్మల్ని అడ్వైస్ చేసిన, ఒక రకంగా చెప్పాలంటే గాడ్ ఫాదర్స్ లాగా ఎవరైనా ఉన్నారండి ఇండస్ట్రీలో, మార్గదర్శకులు అన్నట్టుగా చెప్పొచ్చు? You look up to them mostly.
నిజంగా నన్ను అడిగితే ఓపెన్గా చెప్పాలంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత మనకు వచ్చే రివ్యూస్ ఉంటాయి కదండి, సో వాటిలో కామన్గా ఎక్కువ ఏది ప్లస్లు ఏవి మైనస్లు ఏవి చెప్తూ ఉంటారు కదా, వాటి నుంచే నేను ఎక్కువ నేర్చుకున్నాను యాక్చువల్లీ. సపరేట్గా మరి పైగా మనం ఎవరినైనా కలిసినప్పుడు అంటే ఒక్కొక్కరికి ఒక మైండ్ సెట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక టేస్ట్ ఉంటుంది, ఒక్కొక్కరు కూడా చెప్తారు. బట్ కామన్గా ఎక్కువ మంది ఏది చెప్తున్నారు, వద్దు అని ఏది చెప్తున్నారు, కావాలి అని ఏది చెప్తున్నారు అనేది కూడా తీసుకుంటాను.
So ఇప్పుడు ఈ సినిమా సింగిల్ అనేది how different is it me character wise, మీరు సెలెక్ట్ చేసుకున్న జానర్ వైజ్ అనుకోవచ్చు. అంటే కామెడీ టైమింగ్ ఫ్యామిలీ అందరు చూస్తారు, ఇవి ఓకే, కామన్ ఎలిమెంట్స్ పక్కన పెడితే how special is Single to you?
అంటే వెరీ స్పెషల్ అండి ఈ సినిమా. చాలా రోజులు చాలా సంవత్సరాలు థియేటర్లోనే కాదు, తర్వాత టీవీల్లోకి వచ్చాక, తర్వాత యూట్యూబ్లోకి వచ్చాక కూడా ఎప్పుడు స్ట్రెస్ ఫీల్ అయినా ఎనీ టైం ఒక సీక్వెన్స్ కింద చూసుకుని అమ్మయ్య అని చెప్పి పడుకోవచ్చు అనమాట. అంత రిలీఫ్ అయితే ఇస్తుంది, అన్నీ మర్చిపోతాం మనం, అంత ఫన్ అయితే ఉంటుంది. ఏంటి అంత ఫన్లో ఏముంటుందంటే అది మీరు చూస్తే అర్థమవుతుంది. ఫన్ జోనర్లో ఇదొక టిపికల్ స్టైల్ ఓపెన్ అవుతుంది మన తెలుగు దీనికి, ఒక టిపికల్ స్టైల్ ఓపెన్ అవుతుంది. మనకి ఇంతకు ముందు ఎక్కువ డైలాగ్ ఓరియంటెడ్ ఫన్ ఫిల్మ్స్ ఉండేవండి. ఇప్పుడంతా పెద్ద స్కేల్ ఫిల్మ్స్ అలా. ఇప్పుడు డైలాగ్ ఓరియంటెడ్ బాగా తగ్గిపోయినాయి. డైలాగులు అసలు హీరోలు కూడా అదే హీరోలు హీరోయిన్ కాన్వర్జేషన్ చాలా తక్కువ అయిపోతున్నాయి. అంతా ఫర్ ఎగ్జాంపుల్ యాక్షన్లు ఎక్కువైపోయి, ఈ లేకపోతే కంప్లీట్ కంటెంట్ మీద వెళ్ళిపోయి సస్పెన్స్లు థ్రిల్లర్ ఇవి ఎక్కువ అవుతున్నాయి. ఇంతకు ముందు వచ్చేవండి మనకి డైలాగ్ కామెడీ, త్రివిక్రమ్ గారు స్టార్టింగ్ చేసిన రైటింగ్ చేసే ఫిల్మ్స్లో కానీ చాలా బాగా వచ్చాయి ఆ టైం, ఆ పీరియడ్లో బాగా వచ్చాయి అంటున్నాను. ఈ మధ్యన బాగా తగ్గినాయి. మళ్ళీ ఈ సినిమా మళ్ళీ ఒకసారి డైలాగ్ కామెడీ వైపు వెళ్తుంది.
బేసిక్గా అండి ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ చూసిన తర్వాత కింద కామెంట్స్ అన్నీ ఒకసారి చూసుకుంటూ వెళ్ళాను. అందులో 90% ఆఫ్ the comments జనాలు పెట్టింది ఏంటంటే, ఈసారి కూడా మా విష్ణు అన్న సెన్సార్ బోర్డుకి దొరకడు. అంటే ఎస్పెషల్లీ మీ కామెడీలో ఉన్నటువంటి ఆ బూతుల్ని అది బూతుగా సెన్సార్ వాళ్ళకి కూడా అర్థం కాకుండా అంత క్లీన్గా మీరు ప్రజెంట్ చేస్తారా, లేకపోతే మీకు అందులో ఏమైనా ఒక స్పెషల్ ఎక్స్పర్టైజ్ ఉందా? అది బూతుగా వినపడదు కానీ వెనకాల ఉన్నది బూతే అని అర్థమవుతుంది, కానీ దాన్ని డిలీట్ చేయాలని ఎవరు అనుకోరు, everybody will enjoy that.
అవునవును,
So దాని మీద మీకు ఏమైనా ఒక స్పెషల్ ఎక్స్పర్టైజ్ ఉందా విష్ణు గారు?
ఏం లేదండి, మేబీ వాళ్ళకు కూడా అలా అనిపించలేదేమో, ఎంజాయ్ చేస్తారని అనుకున్నారేమో, అర్థమయ్యే వాళ్ళు అర్థమైనట్టు తీసుకుంటారు అన్నట్టు. ఇప్పుడే you by ఏ ఇప్పుడే జస్ట్ ఈ సినిమా కూడా వచ్చింది.
అదే ఆల్రెడీ ఫ్యాన్స్ కింద అభిమానులు కామెంట్స్లో పెట్టేశారు, మా విష్ణు అని ఈసారి కూడా దొరకడు, చాలా క్లియర్గా కామెంట్ అది.
ఏమో అంటే దొరుకుతామా దొరకమా అని మైండ్లో పెట్టుకుంటే ఏమన్నా దొరుకుతామేమో. నేను ఎప్పుడు అసలు అది ఆ ఇంటెన్షన్తో ఆ థాట్తో కూడా ఎప్పుడు ఆలోచించలా. ఫస్ట్ సినిమా నుంచి డబ్బింగ్ ఎలా చెప్తున్నాను ఇప్పటికీ అలాగే చెప్తున్నా. బట్ ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత చూసేవాళ్ళు ఎందుకో నాది మరి అలా సామజ తర్వాత 2x 3xలో చూడటం స్టార్ట్ చేశారు. అలా చూసినప్పుడు మరి వాళ్ళకి ఏమనిపించిందో తెలీదు. ఒకసారి వెనక్కి వెళ్ళి పాత సినిమాలు చూసినా కూడా అదే ఉంది. సో మరి అలా చూస్తే ఏమన్నా మరి దొరుకుతాయేమో ఆణిముత్యాలు, చూడాలి మరి.
సో ఒక తమిళ్ డైరెక్టరు ఒక తెలుగు నేటివిటీకి రిలేట్ అయిన ఒక స్క్రిప్ట్ని ఇంత న్యాచురల్గా ఆర్గానిక్గా ప్రజెంట్ చేయగలరు అన్నది మీకు ఆ కాన్ఫిడెన్స్ ఎప్పుడు అనిపించింది? కార్తిక్ గారితో మీకు ముందు నుంచి బాండ్ ఉండిందా?
యాక్చువల్లీ నేను ఈ సినిమా ఒక ఎంటర్టైనర్ చేద్దామని ఫిక్స్ అయిన తర్వాత, ఒక కంప్లీట్ ఎంటర్టైనర్ చేయాలి అని ఫిక్స్ అయిన తర్వాత ఏదైనా దొరికితే ఇప్పుడు ఆ స్పేస్లో ఉంది అప్పుడు మైండ్ చేద్దాం అన్నప్పుడు సింగిల్ సామజ రెండు ఒకసారి విన్నానండి. ఒక వారం గ్యాప్లోనే విన్నాను. బట్ ఈ తమిళ అవటం వల్ల కమ్యూనికేషన్ ఇక్కడ ప్రొడ్యూసర్స్తో ఈ డిస్కషన్ అది ప్రాపర్గా అర్థం అవట్లా అది.
ఆ లాంగ్వేజ్ ఇది తెలియట్లేదు అనమాట. ఆ సెన్స్ పూర్తిగా అర్థం అవ్వట్లేదు, అందరికీ తమిళ్ రాదు కదా. బట్ అనుకోకుండా మన అరవింద్ గారు వినటం, ఆయనకి చాలా లాంగ్వేజ్లు వచ్చు కాబట్టి, తమిళ్ కూడా బాగా వచ్చు కాబట్టి ఫట్మని పట్టుకున్నారు. సో దాన్ని మేము ఇప్పుడు తెలుగుకి మార్చుకుని నీట్గా అదే డైలాగ్ వర్షన్ అది రాయించుకుని మన బాగా నందుతో మొత్తం రెడీ అయిన తర్వాత దిగి షూట్కి వెళ్ళాము.
ఇప్పటి వరకు మీరు చేసిన ఫిల్మ్స్ అన్నీ కంటెంట్ డ్రివెన్ బ్యానర్స్ మీద మీరు చాలా సినిమాలు చేశారు. బట్ గీతా ఆర్ట్స్తో మీరు వర్క్ చేయడం అనేది this is probably the first time.
First
So Aravind గారు వెనకాల బ్యాకప్ ఉన్నారు ఈ సినిమాకి అన్నది ఒక రకంగా ప్రెషర్ తీసుకునే పాయింటా, లేకపోతే are me confidence levels ఇంకా బూస్ట్ అయినాయా? Because Aravind గారు కూడా ఒప్పుకుంటేనే కదా ఎవరన్నా సినిమా చేసేది.
అవును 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 అవును.
So what was your experience they?
నాకేమనిపించిందంటే గీతార్ట్స్ చాలా మంచి ప్లాట్ఫామ్. అంటే మూవీని బాగా ప్రజెంట్ చేస్తారు. ప్రజెంట్ చేసే విధానంలో రిలీజ్ టైంలో కానీ ఇది కానీ మనం ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వక్కర్లేదు. అంటే అన్నట్లు కాదు, కొన్ని సినిమాల ముందు నేను కూడా దగ్గరుండే పబ్లిసిటీ ఇలా చేద్దాం అలా చేద్దామా అని చెప్పి ఎక్కువ డిస్కషన్లు అయ్యేవి అనమాట. మేబీ వాళ్ళు కొత్త ప్రొడ్యూసర్లు అయి ఉండొచ్చు, కొత్త డైరెక్టర్లు అయి ఉండొచ్చు, ఎక్కువ కూర్చుని చేయవలసి వచ్చేది. ఈ సినిమా ముందు నుంచి ఏంటంటే కంప్లీట్ ఒక సిస్టమ్ దీంతోనే వెళ్ళిపోయింది అనమాట. మా పని మేము చేసుకుంటే చాలు, మిగతా పనులన్నీ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా అయిపోయాయి. అయిపోవటం వేరు, పర్ఫెక్ట్గా అవటం వేరు.
పర్ఫెక్ట్గా అయిపోవడం మీరు.
The best లాగా అవన్నీ అయ్యాయి అన్నీ.
వండర్ఫుల్, వండర్ఫుల్. బన్నీవాస్ గారు ఇదే అంశానికి సంబంధించి ఒకసారి ఏదో ట్వీట్ చేశారండి, అది ఇదే అంశమా కాదా మీరే చెప్పాలి. ఒక విషయం గురించి నేను గట్టిగా మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి ట్వీట్ చేశారు. అది ఈ సినిమాకి సంబంధించిన మీరు ఇందాక కోట్ చేసిన కాంట్రవర్సీ దాని గురించేనా, or was there anything else?
తెలీదు మరి, నాకు తెలీదు. బన్నీ వాసు రీసెంట్గా.
వెరీ రీసెంట్గా నేను ఒక విషయం గురించి చాలా గట్టిగా మాట్లాడాలనుకుంటున్నాను అని ట్వీట్ చేశారు.
ఓకే ఓకే,
సో అది దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారు? ఈ సినిమాకి సంబంధించిన డైలాగ్ని తీయడం గురించా లేకపోతే కాంట్రవర్సీ గురించా అర్థం కాలేదు ఎవరికి.
దేని గురించి అయినా అయి ఉండొచ్చండి, ఏమోనండి. ఆయన పర్సనల్, అదే ఆయన పెట్టిన ట్వీట్లు నన్ను అడిగితే నాకు తెలీదు. అంటే తెలీదు ఇన్ the sense ఎప్పుడు అంటే ఈ మధ్య కాలంలోనేనా?
ఎగ్జాక్ట్లీ కాంట్రవర్సీ నడిచిన టైంలో.
యాక్చువల్లీ కాంట్రవర్సీ పొద్దున్న మొదలైంది, మధ్యాహ్నం కల్లా సారీ అని చెప్పి ఈవినింగ్ కల్లా క్లోజ్ చేసుకొచ్చింది నేను. ఎందుకు అంటే నాకు అండ్ నాకు ఇంకా కాపీ కూడా రెడీ అవ్వాల.
Because మీరు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ అర్థమైంది.
సో ఈ పనిలో ఉన్నాను నేను. ఈ పనిలో ఉండి డబ్బింగ్ అవుతుంది ఒక పక్క, ఒక పక్క సెన్సార్ ఇది, ఒక పక్క ఆర్ఆర్ అవుతుంది. ఇవన్నీ తిరిగే ప్రాసెస్లో ట్విట్టర్ చూసుకునే అంత టైం నిజంగా లేదు. ఇప్పుడే పొద్దున్నతో ఇప్పుడు డబ్బింగ్ నుంచి డైరెక్ట్ వస్తున్నా, అయిపోయినాయి అన్ని పనులు. సో ఇప్పటి నుంచి అన్నీ చూస్తా, చూసి చెప్తా మీరు అడిగిన డౌట్కి.
సో ఇండస్ట్రీలో మీ క్లోజ్ ఫ్రెండ్ ఎవరు, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అని అంటే?
రోహిత్ అండి, అది అందరికీ తెలుసు.
అందరికీ తెలిసిన విషయం. సో రోహిత్ గారు చూసారా ఫస్ట్ కాపీ మూవీకి సంబంధించి?
ఇంకా కాపీ రాలేదండి, ఇంకా రాలేదు, వస్తుంది నైట్కి కానీ మార్నింగ్ కానీ వస్తుంది.
ఇంకా రాలేదా? సరే. ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే ఈ సినిమా గురించి ఆయనతో డిస్కస్ చేశారా, మాట్లాడుకున్నారా?
మేము స్క్రిప్ట్ స్టేజ్లోనే, అంటే నేను మీకు చెప్పాను కదా సామజ ఇది ఒకేసారి వచ్చినాయి అన్నప్పుడు, అప్పుడు చెప్పిందేనండి, అదే అప్పుడే తెలుసు. సో ఎప్పటికప్పుడు అన్ని అప్డేట్స్ మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ సినిమా గురించి మొత్తం స్టోరీ తెలుసు, డైలాగులు తెలుసు, అన్నీ తెలుసు.
సో మీడియాలో అంటే సినిమా రంగంలో సింగిల్గా ఉన్న హీరోస్లో పలానా వాళ్ళని తీసుకొచ్చి అర్జెంటుగా పెళ్లి చేయాలి అని అనుకుంటే ఎవరికి చేస్తారు మీరు?
సినిమాలో పెట్టాం అవన్నీ. మీరు ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేస్తారంటే
ఓహో, బాగానే ప్రిపేర్ అయ్యామన్నమాట అయితే మేము.
సినిమాలో పెట్టామండి అవన్నీ. అంటే పెట్టడం అంటే సింగిల్స్ గురించి గొప్పగా చెప్పుకునే టైంలో వాళ్ళందరి పేర్లు కూడా తీసే సందర్భం వచ్చింది, వెరీ పాజిటివ్ వేలోనే. ఇప్పుడు మీరు ఎలా అడిగారు అలాగే.
సో సినిమా చూస్తే మాకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ వస్తుంది అంటారు. బట్ సినిమాలో కాకుండా మీ మనసులో మాట చెప్పాలంటే ఎవరికి చేసేస్తారు అర్జెంటుగా పెళ్ళి?
అర్జెంట్గా చేసేయాలని కాదు, సింగిల్గా ఉన్న వాళ్ళలో నాకు మన ఇండస్ట్రీలో ప్రభాస్ గారు సింగిల్, తెలుగులో, హిందీలో సల్లుబాయ్, ఇది అలా ఒక్కో దానికి ఒక్కొక్కళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఉంటారు, అంటే సినిమాలో కాన్వర్జేషన్స్లో ఉంటాయి వాళ్ళందరి గురించి కూడా.
ఈ సినిమాలో మీ కామెడీ టైమింగ్ వచ్చినప్పుడు వెనకాల వచ్చిన స్కోర్ కానివ్వండి, లేకపోతే ఆ ఫ్రస్ట్రేషన్ యాంథమ్ ఈ సినిమాకి సంబంధించి అది అసలు వేరే level, Johnny Johnny yes papa song. So collaboration with Vishal Chandrasekhar as a music director, what you have to say about him?
Super అండి, సూపర్. విశాల్కి అస్సలు పని ఇవ్వలేదు మేము ఈసారి. అంటే సాంగ్స్ అన్నీ ఫట్ఫట మేము 6 months బ్యాకే చేంజ్ చేసుకున్నాం, అయిపోయినాయి. ఆర్ఆర్కి వచ్చి అస్సలు కష్టపడాల్సిన అవసరం లేకుండానే పెద్ద ఆర్ఆర్తో కూడా ఈ సినిమాకి పని లేదు, ఎంటర్టైనర్ కాబట్టి చిన్న మినిమమ్మే ఉంటుంది. ఓ కొత్త కొత్త సౌండ్లు వేసి అద్భుతమైన బీజిఎంలు వేసి బిల్డప్లు ఏ ఉండవు. 5 సెకండ్ల గ్యాప్ లేకుండా డైలాగులు ఉంటాయి సినిమా అంతా. సో ఫట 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 వెళ్ళిపోతూనే ఉంటుంది. మేము ఎక్కడన్నా స్పేస్ ఇస్తే అక్కడ ఆర్ఆర్ ఇచ్చాడు పాపం.
పాపమా,
అంటే పాపం స్కోప్ ఇవ్వలా, మేమే ఇవ్వలా.
అర్థమైంది. సో ఇంటర్వ్యూని కంక్లూడ్ చేయడానికి జస్ట్ ఒక 5 సెకండ్స్లో ఎస్ are no ఒక చిన్న గేమ్. విష్ణు గారు, షూట్లో సింగిల్గా యాక్ట్ చేస్తున్నప్పుడు ఆ డైలాగ్స్ అప్పుడు కానీ షూటింగ్ అప్పుడు కానీ వైఫ్కి ఎప్పుడన్నా మీరు ఏదన్నా చెప్పాలి అని అనిపించిందా? లైక్ నేను ఈ క్యారెక్టర్ ఎందుకు చేస్తున్నాను, ఆర్ సింగిల్గా ఉంటే బెటరా, ఈ స్టైల్లో ఏదన్నా you wanted to tell your wife?
No అండి, no no No.
No. Okay. Frustration యాంథమ్ని సీక్రెట్గా మీరు లైఫ్లో ఎప్పుడన్నా పాడుకున్నారా?
నాకు అసలు ఫ్రస్ట్రేషన్ అనేది ఉండదు. సో జీరో, నేను ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను, అన్నీ లైట్గానే తీసుకుంటాను.
అంటే లైట్గా తీసుకోవడం మీ హ్యాపీనెస్ సీక్రెట్ అంటారా?
అంతే అంతే, Best thing.
okay. Vennela Kishore గారి సీన్స్లో అసలు నవ్వకుండా ఎప్పుడన్నా ఉన్నారా షూట్ జరిగేటప్పుడు?
లేదు, నవ్వకుండా లేను, నవ్వుతూనే ఉన్నాను.
డైరెక్టర్ కార్తీక్ రాజ్ గారు చాలా ఫ్రస్ట్రేషన్తో ఎప్పుడన్నా చేశారా లేకపోతే డైరెక్షన్లో?
లేదండి అస్సలు ఆ మనిషికి అసలు ఈ టీం నాకు వెరైటీ టీం, నాకు మరి ఎలా దొరికారో తెలియదు కానీ, ఎలా ఫామ్ అయ్యారో తెలియదు కానీ, డైరెక్టర్ వచ్చి కెమెరామ్యాన్, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, లేకపోతే మా కిషోర్ గారు కానీ, వీళ్ళందరూ నా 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 చుట్టూ అసలు సూపర్ కూల్ గైస్ అనమాట. వీళ్ళు
కొంచెం ఫ్రస్ట్రేషన్ అనేది ఎవ్వరికీ లేదు.
మెయిన్ మన ఇద్దరం ఉన్నాం మన గురించే, మూడో వ్యక్తి గురించి మాట్లాడే టైప్ కాదు. బేసిక్ వీళ్ళందరూ కూడా అంతే, నేను ఎప్పుడు అదే టైపు.
సూపర్ అసలు.
సో దానివల్ల మాకు ఇంకే టాపిక్స్ ఉండవు, ప్రశాంతంగా కూర్చుంటాం, పని చేసుకుంటాం, వచ్చేస్తాం.
సో అరవింద్ గారు ప్రజెంట్ చేస్తున్నారు అని తెలిసిన తర్వాత టెన్షన్ పడ్డారా? Yes or no?
Actually నాకు చెప్పకుండానే డైరెక్టర్ అరవింద్ గారికి స్టోరీ నెరేట్ చేసేసి చాలా ఫాస్ట్గా ఇది చేసేసి పొద్దున్న జరిగితే సాయంత్రం కల్లా నేను కలిసేసి ఓకే అయిపోయి ఇంత ఫాస్ట్గా అయిపోయింది ఒకే రోజులో. సో బేసిక్గా టైం పడతాయి కదా కలవాలి ఇలాగా అన్నట్టు, ఒక రోజులో జరిగిపోయేసరికి నాకు ఫట్ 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 మని అయిపోయింది.
టెన్షన్ కూడా స్కోప్ లేదంటారు అయితే.
స్కోప్ ఇది అవ్వాల. బట్ నేను అరవింద్ గారు నార్మల్గా కొంచెం సీరియస్ ఏమో, అదే స్ట్రిక్ట్గా ఉంటారేమో ఇలానే అనుకున్నాను నేను. వన్స్ ప్రాజెక్ట్లోకి వచ్చాకనే తెలిసింది అసలు ఆయనంత ఈ కూల్ ఈజీ గోయింగ్ నేను అసలు ఎవరిని సరదా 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 సరదా.
మిస్టర్ కూల్ చెప్పారుగా, మీ టీం అందరు అలాగే సెట్ అయ్యారని.
అవును.
హాయ్. సో ఫైనల్ క్వశ్చన్, మీకు ఇంకా డిఎమ్స్ వస్తూ ఉంటాయా అన్న మీరు సింగిలా అని?
డిఎం రావండి. నేను
అంటే మీరు సోషల్ మీడియాలో మీ పర్సనల్ స్పేస్ గురించి చాలా తక్కువ అదే కదా, సో అందుకని మీకు వస్తూ ఉంటాయా డిఎమ్స్ ఇంకా మీరు సింగిలేనా?
నేను పెట్టను, అంటే బాగా తక్కువ. కొంతమంది తెలియని వాళ్ళది కొంతమంది అడుగుతారు, కొంతమంది అయితే ఎప్పుడు జరిగింది అని అడుగుతారు, ఏంటి అప్పుడు జరిగిందా అని కొంతమంది అంటారు, అవునా అయిపోయిందా అని కొంతమంది అంటారు. అది కామన్.
సో ఎస్ వస్తూనే ఉంటాయి అనమాట. అయితే ఫైనల్లీ అండి, Single cinema releasing on May 9th, ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? One take away point from the ఫిల్మ్తో will conclude this interview.
ఒక 2 గంటల టైం May 9th రోజు 2 hours నా కోసం ఇవ్వండి. మిమ్మల్ని మీరు మర్చిపోయేలాగా చేస్తా, నన్ను నమ్మండి, థియేటర్లకు రండి. నాకు ఆ సినిమా టైటిల్ ఆ పేరు గురించి ఆలోచిస్తుంటే నవ్వు వస్తుంది. మీకు భవిష్యత్తులో అదే జరుగుతుంది.
వండర్ఫుల్ అండి, all the very best, more power to you.
Thank you, thank you, thank you, thank you, thank you.
Thank you Vishnu గారు.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
అవును.
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.